పేరు?
ఆదినారాయణ.
గత 5 ఏళ్ల పాలనలో జగన్ గారి పాలన మీకు ఎలా కనిపించింది?
కిందటి ప్రభుత్వాల కంటే ఈ ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి లబ్ధి పొందారు. లబ్ధి పొందనటువంటి అంటూ ఎవరు లేరు.
ప్రతి ఇంటికి
ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ అన్ని విధాలుగా బాగుంది.
ప్రధాన ప్రతిపక్షాలు ఓన్లీ వైఎస్ఆర్సీపీకి పార్టీకి పథకాలు అందుతున్నాయి, మిగతా పార్టీ వాళ్ళకి అందట్లేదు అనేసి ఆరోపిస్తున్నారు.
అలాంటిది ఏం లేదు. లాస్ట్ 5 ఇయర్స్ లోన ఆ ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు వాటికి ఈ ప్రభుత్వం పారదర్శకంగా ప్రతి ఒక్క పేద కుటుంబానికి కూడా సంక్షేమ పథకాలు అనేది తిన్నగా వెళ్తున్నాయి, నేరుగా వెళ్తున్నాయి.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా వ్యత్యాసం ఏ విధంగా మెరుగుపడింది రాష్ట్రం?
అంటే లాస్ట్ గవర్నమెంట్ లో కార్యకర్తలకి, జన్మభూమి కమిటీలకి, వాళ్ళ పార్టీ నాయకులకి లబ్ధి పొందారు. కానీ ఈ గవర్నమెంట్ లో కార్యకర్తలకు కానీ ప్రతి పేదవారికి, ప్రజల కార్యకర్తలకి అంటే ఏం లేదు, ప్రతి పేదవాడికి కూడా లబ్ధి పొందారు.
దీనివల్ల ఈ పథకాల వల్ల కొన్ని వర్గాల ప్రజలకి సోమరిపోతులను చేస్తున్నారు అనేది కూడా ప్రధాన ప్రతిపక్షం ఆరోపిస్తున్న ఆరోపణ.
సోమరిపోతుల్లో ఎవరు లేరు. సోమరిపోతుల్లో ఉంటే సోమరిపోతులు అనేది కరెక్ట్ కాదు గురు. ఇప్పుడు అదే అర్థమైంది ఏంటంటే ఇప్పుడు పథకాలు అనేవి ప్రతి పేదవాడింటికి వెళ్తున్నాయి. సోమరిపోతులు ఏ విధంగా అవుతారు? అవడానికి ఆస్కారం లేదు కదా. ఇప్పుడు ఆ సంక్షేమ పథకాలన్నీ లబ్ధి అర్హత ఉండేవాడికి వెళ్తున్నాయి, ప్రతి ఒక్కరికి వేసేయట్లేదు కదా. లబ్ధి ఆడున్నాడు వికలాంగుడు అనుకోండి, ఆడి హ్యాండ్ డిజబిలిటీ ఉంటే పథకం అనేది వెళ్తుంది. ఆ డిజబిలిటీ లేకపోతే లేదు కదా. అంటే ఈ అర్హత కలిగి ఉంటే ఆ పథకం వెళ్తుంది అంతే.
మేము ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం, ఇప్పుడున్న పాలకుల పనితీరు వాళ్ళ భరతం పడతామనేసి నారా లోకేష్ గారు ఎర్ర బుక్కుల్లో ప్రతి ఒక్క పేర్లు రాసుకుంటారు.
ఏ ఎర్ర బుక్లు అందులో రాసుకున్నా ఈ రానున్న 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ గవర్నమెంట్ వస్తుంది. దాంట్లో ఏ విధమైన సంశయం గానీ ఏం లేదు.
ఇప్పుడు మళ్ళీ కొత్తగా 6 పథకాలు ప్రవేశపెట్టి వచ్చే రోజుల్లో
6 పథకాలు కాదు 60 పథకాలు పెట్టినా రానున్నది ఖచ్చితంగా వైఎస్ఆర్ గవర్నమెంట్ వస్తుంది ఖచ్చితంగా.
పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఏమైనా ఉండొచ్చు అంటారా?
ఆయన ప్రభావం ఏముండదండి, ఇక్కడ ఏం శూన్యం.
Thank you.
Okay.
ఉత్తమ పాలన ఎలా ఉంది ఏంటి అనేది
సూపర్ ఉంది.
మీకు నచ్చిన అంశాలు ఏంటి ఈ ప్రభుత్వంలో?
అన్ని ప్రోగ్రామ్స్ నచ్చినవే. ఒకటని చెప్పడానికి అయితే పిల్లల నుంచి గర్భవతి అయిన దగ్గర నుంచి, పిల్లల దగ్గర నుంచి, పెద్దలు అయిన వరకు, ముసలి దగ్గర నుంచి సర్వజనాంగానికి చక్కగా ఏర్పాటు అవుతుంది.
ఈ పథకాల వల్ల చాలా మందిని సోమరిపోతులను చేస్తున్నారు అనేది ప్రధాన ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు.
అది వాళ్ళ దరిద్రం, అది వాళ్ళు మనకు పట్టిన దరిద్రం. అలా విమర్శించే వాళ్ళకి మనం ఏం చేయలే. వాళ్ళకి అదే ఆనందం. వాళ్ళు వస్తే మాత్రం ఇంకొక ఎంతకంటే ఎక్కువ ఇచ్చేస్తారట.
అంటే అప్పుడు శ్రీలంక అవదు, అప్పుడు ఏటైపోద్దో తెలియదు.
అవును, ఈ మధ్యలో 6 పథకాలు కూడా ప్రవేశపెట్టారు కదా.
6 కాదు 60 పెట్టినా ఏమైంది లేదు, మనం ఎంట్రీ అవ్వలేరు.
పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఏమన్నా ఉంటుందంటారా ఈసారి?
అతనే గెలవడు, అతనే గెలవడు, ఆయన ప్రభావం ఏముంటుంది?
ఆ రోజుల్లో అన్నయ్యకి వెళ్ళినప్పుడు ఓ ఓ ఓ ఓ ఓ Chiranjeevi
Thank you.
Jagan గారి పాలన బాగానే ఉంది.
బాగాలేదు, ఆ పథకాల వల్ల అందరినీ సోమరిపోతులను చేస్తున్నారు ప్రజల్ని అనేది ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న మాట, అది నిజమేనా?
ఏం లేదు, బాగానే ఉన్నాయి.
మీకేం నచ్చింది ఆయన?
మా పిల్లలు ఇద్దరు చదువుతున్నారు. అందులో ఒక పాపకి అయితేనే మాకు అమ్మఒడి పథకం అందుతుంది, మా అమ్మగారి పెన్షన్ అందుతుంది, బాగానే ఉంది.
ఈ కరోనా టైంలలో ఎలా ఉపయోగపడింది ప్రభుత్వం ప్రజలకు?
కరోనా టైంలో కూడా బాగానే ఉపయోగపడింది జనాలకి.
మీరు మీ పిల్లలు గవర్నమెంట్ ప్రైవేట్?
పాప ప్రైవేట్ స్కూల్లోనే చదువుతుంది, ఎలిమెంటరీ స్కూల్లో 5th class చదువుతుంది. బాబు 7th class private స్కూల్లో చదువుతున్నాడు.
చదువుతున్నారు. ఇప్పుడు ఈ విద్యా వైద్యం విషయంలో కొంచెం మెరుగుపడింది అనుకోవచ్చా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి?
మెరుగుపడింది.
పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఏమైనా ఉండొచ్చా ఈ ఎలక్షన్స్ లో?
అంతగా అయితే ఇక్కడ లేదు ప్రజెంట్.
చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు 6 పథకాలు ప్రవేశపెట్టి వచ్చే రోజుల్లో ఇంకా మంచి చేస్తానంటున్నారు కదా, ఆ విషయంలో ఎలాగంటారు?
చెప్పలేము మరి వాటి కోసం అనేది.
ప్రస్తుతానికి ప్రభుత్వం పాలన బాగుంది, వచ్చే రోజుల్లో వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఇంకా బాగుంటుంది ఆంధ్రప్రదేశ్ అని మీరు అనుకుంటున్నారు?
బాగానే ఉంది. వైఎస్ఆర్ పార్టీ వస్తే బాగానే ఉంటుంది అనుకుంటాం. మొన్ననే మా తోటలుడు ఈ సిద్ధం ప్రోగ్రాంకి వెళ్ళి బస్సు యాక్సిడెంట్ లో చనిపోయినారు. వాటికి 2 లక్షలు ప్రకటించినారంటే అక్షరాలుగా మాకు 2 లక్షల రూపాయలు అందజేసినారు కూడా. బాగానే ఉంటుంది.
సరే అండి, thank you.
Okay, thank you.
Please subscribe Dot News.